True nine news కి స్వాగతం. నేను సుమలత. శనివారం ఉదయం పదకొండు గంటలకు బద్వేల్ స్థానిక ఆవాజ్ కమిటీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఆవాజ్ కమిటీ కడప జిల్లా అధ్యక్షులు పి చాంద్ పాషా, బద్వేల్ ఆవాజ్ కమిటీ అధ్యక్షులు ఎస్ఏ సత్తార్ మాట్లాడుతూ నిన్నటి దినం దేశ రాజధాని న్యూఢిల్లీలో ఇంద్రలోకు ప్రాంతంలో శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు ముస్లిం సోదరులు నమాజ్ చేసుకొనుటకు మసీదు వెళ్ళగా మసీదు లోపల ముస్లిం సోదరులతో మసీదు నిండినది. మిగతా వారు నమాజు చేసుకున్నటకు మసీదు బయట నమాజు చేస్తుంటే వారిపైన అక్కడ విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ బూటుకాళ్లతో తన్ని నమాజు చేస్తున్న వారికి భయభ్రాంతులను గురి చేయడం జరిగింది. ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశంలో ప్రజలకు ప్రాణమాన రక్షణగా ఉండవలసిన ఎస్ఐ ఉన్మాదిలా అత్యంత నిరంకుశంగా దాడి చేయడం సభ్య సమాజానికి సిగ్గుచేటు అన్నారు.
हल्का हल्का निकाल।
हेलो निकालो।
నిన్నటి దినం ఢిల్లీలో మసీదులో ప్రార్థనకు పోతే అక్కడ మసీదు నిండిపోయి కొంతమంది ముస్లిం సోదరులు రోడ్డు పైన ప్రార్థన చేస్తున్నారు. అయితే ప్రతి శుక్రవారము అక్కడ ఉండే ముస్లిం సోదరులు మసీదు నిండిపోయిన తర్వాత రోడ్డు పైన ప్రార్థన చేశారు. అందులో భాగంగానే ప్రతి శుక్రవారం శుక్రవారం మాదిరిగానే నిన్న ప్రార్థన చేస్తుంటే అక్కడున్న పోలీస్ అధికారి ముస్లిం సోదరులను ప్రార్థన చేస్తుంటే బూటుతో తన్ని వాళ్ళందరినీ భయభ్రాంతం చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడున్న ముస్లింల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆ ఎవరైతే ముస్లిం పైన దాడి చేసిన పోలీస్ అధికారిని సస్పెండ్ చేసి రిమూవ్ చేసి కఠినంగా శిక్షించాలని మేము ఆవాజ్ కమిటీగా డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అక్కడున్న ప్రభుత్వము అలాగే ప్రభుత్వ యంత్రాంగము ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని ఆవాజ్ కమిటీగా డిమాండ్ చేస్తున్నాము. చాంద్ బాషా, ఆవాజ్ కమిటీ జిల్లా అధ్యక్షుడు.